తెలంగాణ రైతులకు తీపి కబురు. నేటి నుంచి బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి. చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి భారం తగ్గించి వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరిచేందుకు తెలంగాణ ప్రభుత్వం Rythu Bharosa పంట పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఎకరాకు పదివేల రూపాయలు పెట్టుబడి సాయం ఇవ్వగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తోంది. ఒక్కో సీజన్కు ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో జమ చేస్తున్నారు. అందులో భాగంగా నేటి నుంచి జూన్ ఇరవై ఐదు వరకు విడతల వారీగా రైతుల ఖాతాల్లోకి పంట పెట్టుబడి సాయం నిధులు జమ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ రైతులతో ముఖాముఖిగా మాట్లాడి నిధుల విడుదలను ప్రారంభించనున్నారు. గతంలో మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఇప్పుడు నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు కూడా ఈ పథకం ప్రయోజనం లభించే అవకాశం ఉంది. ఈసారి పది ఎకరాల వరకు కూడా ఒకేసారి డబ్బులు జమ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. కొత్తగా రికార్డుల్లో పేరు నమోదైన రైతులకు ఈ నెలాఖరులోగా నిధులు జమ అయ్యే అవకాశాలున్నాయి.